ఎప్పుడూ మంచి వాళ్ళకే చెడు జరుగుతుంది అని.
నువ్వు ఎప్పుడైనా గొంగళి పురుగును చూసావా బైజామా?
హా.
దానంతట అదే దాన్ని పట్టుగూడులో బంధించుకుంటుంది. దానికి ఎంత బాధ కలుగుతుంది. దాని శరీరం మొత్తం మరో కొత్త రూపం దాల్చినట్టవుతుంది. చాలా పెద్ద పరివర్తన. చూసేవాళ్ళనుకుంటారు, పాపం ఈ గొంగళి పురుగు ఏం పాపం చేసుకుంది, దీనికి ఎంత కష్టం కలుగుతుందో కదా అని. కానీ నిజానికి ఇది ఒక ప్రక్రియ బైజామా. రంగురంగుల అందమైన సీతాకోక చిలుకగా మారే ప్రక్రియ. దేన్ని మనుషులు కష్టమనుకుంటారో నిజానికి అది వారి పరివర్తన సమయం అన్నట్టు.